నేను మీ కల్పన. ఈరోజు గాంధీనగర్లోని అరుణ్జేత్ నగర్ బస్తీలో ఉన్నాం మనము. పెరిగిన రేట్ల దృష్ట్యా టమాటా ధర, గ్యాస్ ధర, పెట్రోల్ ధర ఒకటికి ఒకటి నేనంటే నేనంటూ పోటీ పడుతూ పెరుగుతున్నాయి. మరి అసలు వీళ్ళు దినసరి కూలీలు, రోజు పని చేసుకుంటే తప్ప వీళ్ళ పబ్బం గడవని పరిస్థితి. పెరుగుతున్న రేట్లకు గాను అసలు ప్రజల్లో ప్రభుత్వం ఎలా ఉంది? ఎలాంటి గొడవలు జరిగినా, ఎలాంటి ఏం జరిగినా మేమున్నా ముందు అంటూ వస్తారు ప్రభుత్వం వాళ్ళు. మరి పెరిగిన ధరలకు మాత్రం మేమున్నా ముందు, మేము తగ్గిస్తామంటూ ఒక్క ప్రతిపక్ష పార్టీ రావట్లేదు. పెరిగిన ధరలకు కనీసం జరుగుతున్న ఈ ప్రభుత్వం కూడా తగ్గించట్లేదు అని చెప్పి వీళ్ళు వాపోతున్నారు. ఒక్కసారి వీళ్ళని అడిగి వీళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఎట్లుంది మరి పెరిగిన రేట్లు?
రేట్ల అగ్గి మండుతున్నాయి.
గ్యాస్ గ్యాస్ నుండి మొదలు నిమ్మకాయ, టమాటా ప్రతి ఒక్కటి అన్నీ పెరిగినాయి.
అన్నీ అన్నీ ప్రతి ఒక్కటి
మరి పెంచిన దానికి మీరేమనుకుంటున్నారు అసలు?
మేము తగ్గియాలని చెప్తున్నాం మేము కూడా, ఇంకేం లేదు. తగ్గిస్తే కానీ మేము బతుకుతాము.
దించుతాం ధరలను ఒబ్బడు ఎవడు వెళ్తా అసలు. అప్పుడే అప్పటికేమో ఓట్లు అమ్మ నేను అమ్మ telanganaకి అయ్యు, అమ్మ కాంగ్రెస్, అమ్మ బీజేపీ, అమ్మ బీజేపీ.
బీద వాళ్ళం మేము. ఓ వెయ్యి యాభై రూపాయలు వాడు గ్యాస్ వేస్తే ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి మేము గ్యాసు? కనీసం ఇప్పుడు మాకు గ్యా వాడు అడ్డమైన రూపాయి కిలో బియ్యం అని ఇస్తున్నాడు.
ఈరోజు పాల ప్యాకెట్ చూసుకుంటే
దాంట్లో రాళ్ళు రప్పలు, ఆ బియ్యం తినలేక చచ్చిపోతున్నాము. దేనికి వాటరు సరిగ్గా రావు, డేనిస్ పైపులు సరిగ్గా లేవు.
మీ కార్పొరేటర్కి చెప్పలేదా?
మా corporator వస్తుంది, ఇట్లా నమస్తే పెడుతుంది, హిహిహి అంటది, పోతుంది, అంతే. చేస్తామమ్మా చేస్తామమ్మా అంటది, పోతుంది.
అయితే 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 ఎలక్షన్లు
అవుతాయి.
మరి మీరు ఒకసారి ఎలక్షన్లో అయినాక
అయినాక అవుతాయి. ఎలక్షన్లు అయినాక అవుతాయి.
మరి
ఎలక్షన్లు అయినాక వాళ్ళు గెలుస్తారు, వాళ్ళు గడ్డ మీద పోయి కూర్చుంటారు.
ఎలక్షన్లు అయితే మమ్మల్ని గెలిపించుకుంటే మమ్మల్ని గెలిపించుకుంటే చేసి పెడతాం గట్లా.
మరి ఒక్కసారన్నా మీరు ఎదురు తిరగలేదా? ఈసారి ఎలక్షన్స్ అప్పుడు ఇట్లా మాట్లాడతారు,
చాలా సార్లు ఎలక్షన్లు అప్పుడు మాట్లాడతారంటే ఈసారి తప్పనిసరి అవుతుంది, ఈసారి తప్పనిసరి అవుతుంది అనుకుంటూ పోతారు.
ఈసారి ఎవడు వచ్చినా ఓటేయమని చెప్పు తీసుకొని కొట్టేదే వాడిని. ఎవడు ఇంటికి వచ్చినా ఓటేయి రమ్మని నమస్కారం పెడతారు కదా, కాలుకెళ్ళి చెప్పు తీయాలని ముఖం మీద కొట్టాలి, అంతే.
ఏమైనా వేరే ప్రభుత్వం మారితే రేట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
మాకు ఏ ఏ ప్రభుత్వాల మీద లేదు ఆశ.
మాకైతే లేదు మేడం, ఎవరి మీద లేదు. ఇంకా పెంచుతూనే ఉండి కానీ తగ్గుతలేదు
ఇప్పుడు దిగ ఇప్పుడు ఇప్పుడు దించుకుంటా వచ్చేటోడు ఎవడో వాని పట్టుకుంటాం మేము.
మరి.
ఎవరు దింపిస్తే వాడిని పట్టు.
ఇప్పుడు ఇప్పుడు దించుకుంటా రేట్లు దించుకుంటా వచ్చి ఇప్పుడు ఎలక్షన్ల కన్నా ముందు ఎవడన్నా పని మాకు మంచి పని చేసి పెడతాడో వాడిని పట్టుకుంటాం మేము.
అంతే, దించుకుంటూ వచ్చేటోడిని పట్టుకుంటాం.
ఈ రోడ్లు అంటే ఎందుకు దవ్విరంతా ఈ గలీలో?
అదేది డ్రైనేజ్ల కోసం దిగు.
ఆడ మొన్న నీళ్ళు వచ్చినాయి కదా,
అంటే ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, వర్షాకాలం వస్తే మాకు నీళ్ళు అక్కడ వరకు వస్తాయి. ఆ కాలువ నిండి నీళ్ళు అక్కడ వరకు వస్తాయి. పోయినసారి అయితే మొత్తం ఇండ్లే మునిగినాయి.
మరి అప్పుడు వచ్చి ఎవరు చూసిన వాళ్ళే లేరు.
ప్రతిసారి మునుగుతున్నాయి. వస్తారు, నా నీళ్ళల్లో ఎవరు వస్తారు? నీళ్ళని పోయినాక ఆ బురదలో వచ్చి ఏదో ఇంత వాళ్ళకి దయ ఉంటే ఇంత బ్రెడ్ ప్యాకెటో ఇంత పులిహోర ప్యాకెట్లో మా మొఖాన కొడతారు, పోతారు. తప్పదు కదా ఇక మాకు. అప్పటికి మేము మాడి ఉంటాము, తింటాము. పాసిపోయిందో గీసిపోయిందో తెస్తాడు, పెడతాడు.
అన్ని ఫ్రీ అని చెప్పిన గవర్నమెంట్ ఇది.
అవును,
మరి మరి ఇంతవరకు నీళ్ళు రాకపోతుంటే మీరు ఒక్క రోజు కాదు రెండు రోజులు కాదు సఫర్ అవుతున్నారు.
అన్ని మత్తుకున్నాము, మస్తు
కానీ ఎవరిని అడగ ఎవరిని అడుగుతున్నారు?
కేసీఆర్ నల్ల వేసిండ్రు కానీ ఊర్లలో కేసీఆర్ నల్లు వచ్చిర్రు కానీ మాకు ఇక్కడ కేసీఆర్ నల్లలు ఉన్నాయా?
మొత్తుకున్నాము మొత్తుకున్నాం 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 మొత్తుకున్నాం.
లేనే లేవు.
దగ్గర
కేసీఆర్ నల్లలు లేనే లేవు. ఊర్లో వేసిండ్రు, ఊర్లో కేసీఆర్ నల్లలు అని డబల్ బెడ్రూమ్లు అని అన్నీ చేసిండ్రు.
బెడ్రూమ్లని
మరి మీకు బస్తీలు కూడా ఇవ్వలేదా?
మాకు కూడా ఈడ బె మాకు ఇక్కడ ఏది లేదు.
ఏం లేవు మాకు ఇక్కడ.
మాకు డబల్ బెడ్రూమ్లు అన్నారు, ఇది అన్నారు, అది అన్నారు. మా ఇల్లు మాకే ఉన్నాయి. ఆ కాలువ మాదే కొట్టుకుపోతున్నాం, అందులోనే మునుగుతున్నాం, తేలుతున్నాం తేలుతున్నాం అందులోకెళ్ళి వస్తాను.
అలానే మునుగుతున్నాం, అలానే తేలుతున్నాం, వాళ్ళకెళ్ళి వేస్తున్నాం.
ఏది చేస్తాం చేస్తాం అంటారు, ఏం చేస్తలేరు.
ఏం లేదు.
గాసులు అయితే ఒక వెయ్యి యాభై రూపాయలు, అవి మేము కూలి చేసుకునే బతుకుతలేం. ఒక వెయ్యి యాభై రూపాయలు ఏడ తెస్తాం?
టమాటా ఇంత దబదబ వచ్చి ఇంత ఉల్లిగడ్డ టమాటా వండుకుందామంటే టమాటా ఎనభై రూపాయల కిలో టమాటా, ఎనభై రూపాయల కిలో,
వచ్చింది వంద రూపాయలు మార్కెట్లో, వంద రూపాయలు, వంద రూపాయలు కిలో.
ఇన్ని రేట్లు ఉన్నాయి. పప్పులు పాల పాకెట్కి ఏంది అప్పుడు ఐదు రూ పదిహేను రూపాయలు పెడితే పాల ప్యాకెట్ వచ్చేది.
ఏ కూరగాయలు కొందామన్నా అగ్గి మండుతున్నాయి. కొత్తిమీర కట్ట గింత కట్ట ఐదు రూపాయలు.
ఇప్పుడు ఇరవై ఏడు ఇరవై ఏడు పాల ప్యాకెట్కు ఏం తాగుతాం?
ఇంకా నాలుగు రోజులు అయితే ఇరవై కూడా పెంచుతాడు.
ముప్పై ఇప్పుడు పో ముప్పై డబ్బా మీద.
ఇప్పుడు ఇప్పుడైతే ముప్పై, పొద్దటీలు అయితే ఇరవై ఏడు, ఇప్పుడైతే ముప్పై.
ఇప్పుడు పోతే డబ్బా మీద ముప్పై. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలకు ఇరవై ఏడు రూపాయలు అంటే
చేసేది
ప్రభుత్వం మారితే ఖచ్చితంగా మా బతుకులు మారుతాయి అని మీరు అనుకుంటున్నారా అసలు?
మారితే, ప్రభుత్వం మారితే మా బతుకులు మారుతాయి.
మారుతాయి మారుతాయి అనుకుంటాం మేము.
అది మారంది మా బతుకులు మారాయి.
అట్లా వాళ్ళు మారితే మేము కూడా మారుతాం కదా.
ఏ ప్రభుత్వం వస్తే మీ బతుకులు బాగుంటాయి, బస్తీ బతుకులు బాగుంటాయి?
మేము ఈ ప్రభుత్వం అని మేము ఇప్పుడు ఏది చెప్పలేము.
ఏదొస్తే అది.
ఈ ప్రభుత్వం అని మేము ఇప్పుడు చెప్పలేము.
ఎట్లా చెప్పాలమ్మా?
మేము ఇప్పుడు ఏం చెప్ మేము ఏమంటే మేము మంటలో ఉన్నాం ఇప్పుడు. ఈ ధరలు దించుకుంటా మాకు మంచి చేసుకుంటా ఏ ప్రభుత్వం వస్తుందో ఎలక్షన్ కన్నా ముందు, ఎలక్షన్ కన్నా ముందు ఏ ప్రభుత్వం వచ్చి మంచి చేస్తుందో ఆ ప్రభుత్వం మేము ఎన్నుకుంటాం.
రావట్లే, నీళ్ళు రావట్లే అంటున్నారు. మీరు కార్పొరేటర్ని చాలాసార్లు అడిగినా అని చెప్తున్నారు. మరి నీళ్ళు ఇప్పుడు ఫ్రీగానే ఇస్తున్నారు, ఇంటింటికి mission bageeratha అని చెప్పి నీళ్లు స్టార్ట్ చేశారు. మరి నీళ్లు రాకపోవడంలో వెనుక ఏంటి?
ఎందుకు రాకొచ్చినాయి అంటే అమ్మ మీరు మోటార్లు పెట్టుకుంటారు, అట్లా వేస్ట్ చేస్తుర్రు, ఇట్లా వేస్ట్ చేస్తుర్రు అంటారు, పోతుర్రు. నీళ్ళు మంచిగా వచ్చినాక మేము మోటార్లు ఎందుకు పెట్టుకుంటాం? కరెంట్ వేస్ట్ చేసుకోవడం మాకు ఇష్టమా?
నల్ల రాకనే మోటార్లు పెట్టుకుంటాం ఇంటికి.
ఆ
నల్ల రాక ఇంటింటికి
ఆ మోటార్లు
మోటార్ పెట్టుకుంటే
మోటార్
పెట్టుకుంటే ఒక్కొక్క ఇంటికి పదిహేను వందలు పదిహేను వందలు బిల్లు.
కరెంటు బిల్లు కూడా మస్తు కరెంటు బిల్లు. ఈ నల్ల బిల్లు మోడ కరెంట్లో నూకుతున్నాడు, మంచిగా కరెంట్లో నూకుతున్నాడు.
కరెంట్లోనే నూకుతున్నాడు, మంచిగా కరెంట్లో నూకుతున్నాడు.
నల్ల బిల్లు బంద్ చేసిండ్రు,
ఇంటికి
నల్ల బిల్లు
నల్ల బిల్లు బంద్ చేసి
ఇంటికి పదిహేను వందలు రెండు వేలు కరెంటు బిల్లు వేస్తున్నాడు.
వేస్తున్నాడు.
ఈ బస్తీలో ఇంటికి కరెంటు బిల్లా ఉన్న రెండు రూమ్లకు
ఇంటికి రెండు వేలు పదిహేను వందలు ఒక్కొక్క రూమే.
రెండు రూమ్లకు ఏమనంటే ఫ్రిడ్జ్ ఉంది, ఫ్యాన్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, మోటార్
రెండు రెండు రూమ్లు ఎవరికి ఉన్నాయని ఎవరికో ఒకరికి ఉన్నాయి రెండు రూమ్లు.
వాషింగ్ మిషన్లు
పెడుతుర్రు.
ఇవన్నీ ఉన్నాయి.
వాషింగ్ మిషన్లు లేవు ఇక మాకు.
మిషన్ లేవు.
మాకు అవిటికే గతి, పండుకోనికే జాగలేదంటే ఇంకా వాషింగ్ మిషన్లా
వాషింగ్ మిషన్ అమ్మ మాకు ఇక్కడ
మరి పదిహేను వందల కరెంటు బిల్లు ఎట్లా వస్తుంది?
ఒక్కొక్క రూమే
మరి వాడు వేస్తుండు అట్లా, ఇక తప్పదు కదా మాకు గట్టక, లేకపోతే కట్ చేసిపోతా అంటాడు.
ఒక్క నెల కట్టకపోతే దానికి ఇంట్రెస్ట్ అంట.
మీరు కాల్చుకుంటారమ్మా, మీరు అట్లా కాల్చుకుంటారు అంటుండు. ఒక కొంచెం ఒక్కరోజు ఒక నెల కాదు, రెండు రోజులు అటు ఇటు అయితే దానికి
ఒక్క నెల అటు ఇటు అయితే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్
చేస్తున్నాడు.
ఇంట్రెస్ట్
అవును.
ఇంట్రెస్ట్ వేస్తున్నాడు.
ఇంట్రెస్ట్
మాకు వస్తుంది అని మమ్మల్ని దగ్గరకు కూడా రానిత్తలేరు.
రెండు నెలలు మూడు నెలలు పనులకి రానిలేదు అసలు కరోనా టైం
ఎవరో ధైర్యం తేటి పెట్టుకుంటాండ్రు.
మరి కరోనా టైంలో బస్తీ బస్తీకి వచ్చి మన ప్రభుత్వ పార్టీ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి
అని. ఎవ్వరు రాలేరు,
ఎవరు రాలే,
కరోనా టైంలో మేము సరుకులు ఇస్తున్నాం, ఇంటింటికి సరుకులు ఇచ్చిర్రు.
ఏం సరుకు లేదు,
మరి మీకు ఇవ్వలేదా?
ఏమి ఇయ్యలేరు.
మీకు అందలేదా?
మాకేం అందలేవు.
సరుకులే.
వచ్చినోడు కూడా ఇక్కడ దాకా వచ్చి వాడే గిట్లా మాస్క్ వేసుకొని గట్ల
ఈడిది మా వస్తే
అమ్మ వచ్చి రాగానే
సందులోకి వెళ్ళి పోయిండు.
గటే వచ్చే బిర్రకట్ట కాడికి ఆ కమ్మన్ కాడనే అక్కడ వాళ్ళు అనుకో మా ఇంట్లోకాయ అయితే అసలు రాకపోయాయి.
బీరకట్ట కాడికి వస్తుంది, ఆ కమాన్ కాడికి వస్తుంది. ఆడ ఉన్న వాళ్ళే అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళే అందుకుంటారు. మా ఇళ్ళకి అసలే రావు, ఎవరికి రావు.
ఈ లోపల ఉన్న వాళ్ళకి ఎవరికి రావు. మరి మీరు అడగలేదా?
గా అడిగినాం, అడిగితే వస్తాయమ్మా మీకు కూడా వస్తాయి, అయిపోయినాయి.
అయిపోయినాయి, మర్ర వస్తాయి, అయిపోయినాయి, ఇప్పుడు అయిపోయినాయి, మళ్ళీ వస్తాయి
మళ్ళీ వస్తాయి, అయిపోయినాయి. నంబర్ రాసుకున్నాం కదమ్మా.
ఆ ఇండ్లకు నీళ్ళు వచ్చినప్పుడు మాత్రం పది పది వేలు ఇచ్చిర్రు పోయిర్రు అంతే.
వస్తాయి.
ఏంటి ఇండ్లకి నీళ్ళు వచ్చినప్పుడు
నీళ్ళు వచ్చి సామాన్లు
నీళ్ళు వచ్చినప్పుడు అన్ని
డబ్బులు ఇచ్చిర్రు, పది పది వేలు
కొట్టుకపోయి
తడిచిపోయినప్పుడు
ఇచ్చిర్రు, అన్ని
కొట్టుకపోయినాయి అంటే
ఈ రేకుల కాడికి వెళ్ళి వచ్చినాయి కదా నీళ్ళు, పది పది వేలు
కొట్టుకుపోయినాయి అంటే పది పది వేలు ఇచ్చిర్రు.
మరి పదివేలతో అంతా అయిపోయిందా?
ఎక్కడ అయిపోతుంది?
ఏమైపోతుంది?
మునిగి పప్పులు ఉప్పులు తడిసిపోయిన పప్పులు ఉప్పులే రాలేవు,
కర పా అన్నీ పాడాయి, బియ్యం పప్పులు ఉప్పులు బట్టలు అన్నీ తడిసి బురద తేలే అట్లా
మొన్నగా ఒక్కరోజు వర్షం పడిందా పాపం, ఇటు కింది బస్సులు అయితే అన్నీ నానిపోయినాయి.
ఖరాబ్ అయింది. బియ్యం యాభై కిలోల బియ్యం నాని ఇట్లా ముద్ద అయినాయి మంచం.
వర్షాలకా?
అప్పుడు ఇండ్లలో నీళ్ళు వచ్చినాడు ఇట్లా ముద్ద అయ్యి మంచం వల్ల పరుపు నాని అంతా ఇట్లా అదెక్కినాయి.
మరి మీకు ఇక్కడ ఇంత పక్కనే నాలా ఉంది, ఇంత చిన్న బస్తీ పక్కనే నాలా ఉంది, మరి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మేము బస్తీ ఇల్లులు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తామని ఎవ్వరు కూడా చెప్పలేదా మీకు ఇప్పటివరకు?
చెప్తాండ్రు కానీ
చెప్తుర్రు కానీ ఏం చేస్తారు మేడం?
వస్తలేరు.
ఏది లేదు.
చెప్పుతుండ్రు, వస్తుండ్రు, రాసుకుంటుండ్రు, పోతుండ్రు, అంతేగాని ఆడెక్కడికి పంపుతలేడు మమ్మలను.
చెప్తుర్రు, వస్తుర్రు, రాసుకుంటుర్రు, పోతుర్రు. కరెంటు బిల్లు రాసుకుంటుండు, ఇంటి నెంబర్ రాసుకుంటుండు, అన్ని చేస్తుండ్రు.
రాసుకపోయినరు డబల్ బెడ్రూమ్లకు అని మాకు ఇంతవరకు చెప్పాలి.
ఎవడు మళ్ళీ వస్తలేడు.
మీ నుంచి ఈ బస్తీ నుంచి పోరాడే వాళ్ళు ఎవ్వరు లేరా అసలు? ఒక్కరంటూ మీకు పెద్ద మనిషి ఉండి ఇక్కడ కూర్చొని మీ నేనున్నా అని చెప్పి ఎవరు లేరు ఇక్కడ?
ఎవ్వరు లేరు ఇక్కడ. ఎవ్వరు ఇంటికి వాళ్ళే పెద్ద మనిషి. ఎవ్వరు మనం చెప్పలేము, ఎవ్వరికి ఎవ్వరం చెప్పలేము. చెప్తే కోపాలు వస్తాయి. మా మాకు నీళ్ళకు ప్రాబ్లమే, మాకు అన్నిటికీ ప్రాబ్లమే. దోమలు ఈగలు మస్తు దోమలు నైట్ అయితే.
మీకు బస్తీ దవాఖాన కట్టించిరా?
ఆగో ఉన్నదిగా బస్తీ దవాఖాన కట్టించారు.
దాంట్లో డాక్టర్ ఉంటుందా?
ఉన్నాడు, మంచిగానే ఉంటాడు.
మంచిగానే ఉంటుందా? మరి ఇన్ ఇప్పుడు ఇక్కడికి ఇక్కడ బస్తీ దవాఖాన అయితే పెడతారు కానీ రోగం రాకముందు ఏం చూసుకోవాలని చెప్పి మాత్రం దోమలకు నివారణ లేదు. లేదు.
లేదు ఇప్పుడు ఇగో ఇది దవ్విపోయిండు, బండోడు వచ్చేసి చెత్త బండోడు రోజు ఇక వత్తలేడు, మొత్తం ఆడ కుప్ప అయింది.
ఏంది ఇదంతా ఇట్లుంది, నేను తీసుకుపోను అంటాడు.
ఇక దోమల దోమలు ఈగలోళ్ళు ఉన్నాయి దోమలు telangana. ఆ దోమలకు భరించలేకపోతున్నాం. మరి ఇప్పుడు ఎవరు వచ్చి ఏ ప్రభుత్వం వచ్చి ఏం చేసిందమ్మా? ఇంటింటికి పదివేలు ఇచ్చారు కానీ నాకు ఆ పదివేలు కూడా ఇవ్వలే. నీళ్ళు వచ్చినప్పుడు మాకు ఆ పదివేలు కూడా ఎవరు ఇవ్వలే. ఆగో మా ఆయనకు పక్షవాతం వచ్చింది, ఆయన పేరు రాత్తంటేనే గుంజుకొని పోయినరు లీడర్లు.
మాకు అవి కూడా రాలేదు. ఇంకా ఎవరు ఎవరు న్యాయం చేస్తారని ఏం మాట్లాడతాం చెప్పు? న్యాయం ఉన్నదా?
లేదు.
అటు పక్క వాళ్ళకి ఇటు పక్క వాళ్ళకి ఇచ్చిర్రు, మాకు ఇవ్వకుండా పోయినారు. మరి వీళ్ళందరికీ బిల్డింగులు ఉన్నాయి కదా, మరి వాళ్ళకున్నట్టు నాకున్నదిగా, మరి వాళ్ళకి ఇచ్చినప్పుడు నాకు ఇవ్వాలి కదా.
అవును
ఆ పెద్ద మనిషిని తీసుకొచ్చి కింద నిలబెట్టిండ్లు, పేరు రాత్తంటేనే గుంజుకొని పోయినరు లీడర్లు, వాళ్ళను పైసలు ఇచ్చేటోళ్ళను. మన బ మా బస్తీలోకి ఇట్లాంటి న్యాయం ఉన్నది.
అవును అదే చెప్పారు. కానీ ఇంటింటికి నల్లాలు వచ్చినాయి అని చెప్పారు, కానీ అది ఎంతవరకు అనేది కరెక్ట్ కాదు.
ఇంటింటికి వచ్చినాయి, రాలేదని కాదు, కానీ ఇప్పటైనా సరిగా ఇప్పుతలేడు నీళ్ళు, ఇప్పటైనా ఇప్పుతలేడు.
నల్లా మాత్రం వచ్చి నీళ్ళు అయితే రావట్లేదు. ఓహో, ఇప్పేటాయన ఇప్పట్లేడు.
గంటన్నర ఇప్పుతాడు నీళ్ళు, గంటన్నర ఎవరికి సరిపోతాయి నీళ్ళు?
అవును, ఒక ఇంట్లో నాలుగు పోర్షన్లు అంటే కష్టం.
అందరు బోర్లేరా, అందరికీ మోటార్లే ఉన్నాయి. అక్కడ పైన వాళ్ళు మోటార్లు పెట్టుకుంటే కింద వాళ్ళకి మోటార్లు ఇంకెందుకు వస్తాయి మాకు?
అంటే వీళ్ళు పైనుంచి మోటార్ పెడితే మీకు ఇక్కడ నీళ్ళు రావా?
సన్నగా వస్తాయి నీళ్ళు. మాకు నీళ్ళు సరిపోక ట్యాంకర్ కాంచి మోసుకుంటాం.
ఇంట్లో చిన్న పాప ఎట్లా నడుస్తుంది ఇల్లు?
ఇద్దరు, ఒక బాబు. కిరాయి ఉంటాం మేడం మేము.
కిరాయి ఉంటావు కానీ ఎట్లా పెరిగిన రేట్లకి ఎట్లా? మీ ఆయనకి ఎంత జీతం వస్తుంది? సరిపోతుందా?
సరిపోతలే మేడం,
సరిపోతలే. పెన్షన్ వస్తుంది ఏమన్నా?
పింఛన్ వస్తలే.
ఏం రావు.
ఇదే ఇంట్లో పని చేసుకుంటే అంత ఇంత ఏదన్నా అన్నీ పెరిగినా కదా మేడం. అది ఆమెకు మ్యారేజ్ చేయాలి కదా మేడం, దానికల్లా మాకు ఎవరికి ఇయ్యదు.
ఇగో ఈ కాలువ పక్క పొన్నుంటే మాకు ఈగలు దోమలు ఎవరు ఈ నీళ్ళు వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడే ఇట్లొచ్చి కనపడిపోతారమ్మా.
ఈగలైతే అగో కనిపిస్తున్నాను.
వానకాలం వచ్చిందంటే మాకు వణికేగా, పడని పడగోరని మాకు
వరద
ఇక్కడ అండి, ఇక్కడ
వణికే.
వాన వస్తుందంటే ఇక మాకు భయం అమ్మా. ఇక నీళ్ళు ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు ఇళ్ళల్లో నిండుతాయో అని మాకు ఇదే భయం. రాత్రిపూట వచ్చేది ఉంటే ఇక తెల్లారిదాకా నిద్రపోమమ్మా మేము. అట్లా అయ్యి గోడ కట్టుకొస్తాం గోడ కట్టుకొస్తామని గోడ కట్టుకొచ్చిండ్రు.
కట్టిరు కదా గోడ.
గోడ కట్టిండ్రు, ఆ గోడ కట్టుకొచ్చిండ్రు.
వస్తున్నాయి, మీకెళ్ళి కూడా
ఆ గోడ అయిపోయినాక ఇప్పుడు మెట్రో రైలు వస్తుంది కదా, మెట్రో రైలు వస్తుందని మొత్తం బస్సు అంతా తీసేస్తాం మొత్తం బస్సు అంతా తీసేస్తామని ఇక అట్లా ఆరు నెలలు భయపెట్టించారమ్మా.
అవును,
భయపెట్టిస్తే ఇంతమంది ఇంత జనం ఎక్కడ పోతారమ్మా?
మరి ఎక్కడ పోతారు? చెప్పిరా ఎక్కడ ఇస్తామని చెప్పిరా?
ఎక్కడ ఇస్తామని చెప్పలేదు కానీ ఇండ్లు పోతాయి ఇండ్లు పోతాయి ఇండ్లు పోతాయి అని అయితే మాత్రం చెప్తాను.
మళ్ళీ ఆగిరు.
ఆగిండ్రు. కాదు ఇండ్లు పోతాయి ఇండ్లు పోతాయి అని ఇదే బెదిరిస్తుడు. ఇక నీళ్ళు వచ్చినప్పుడేమో పోరి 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 గడ్డ పోరి గడ్డ పోరి ఎక్కడ పోయి పోతాం?
డబల్ బెడ్రూమ్ ఇచ్చిరా? ఇస్తా అన్నారా? డబల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నారు.
డబల్ బెడ్రూమ్ ఎక్కడిది ఇప్పుడు? ఏడు దీనికి ఎప్పుడో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వరదలు వచ్చినప్పుడు ఆయన వచ్చిండు, డబల్ బెడ్రూమ్ కడతాము డబల్ బెడ్రూమ్ ఇస్తామమ్మా ఇండ్లు తీసేసి అని అన్నారు. కానీ వాళ్ళు రాలేదు, కట్టలేదు.
కట్టించాడు చంద్రబాబు నాయుడు భీమా మైదానంలో కట్టియలేదా?
కట్టించ మనకు
మరి కేసీఆర్ కూడా కట్టించిండు కదా.
బెడ్రూమ్ భీమా మైదానంలో
కట్టి, ఆహా మనకు కట్టిస్తామన్నారు కదా,
మనకు కాదు, పోయిన వాళ్ళకి కట్టిస్తాడు. పోయిన వాళ్ళకి ఇండ్లు, పోయిన వాళ్ళకు ఇండ్లు, లేని వాళ్ళకి కట్టిస్తాడు, ఇల్లు లేని వాళ్ళకి కట్టించి రాసుకపోయిన వాళ్ళకి కట్టించి
కట్టించిండు, కట్టించిండు. ఇండ్లు పోయిన వాళ్ళకు కట్టించిండు. రాసుకపోయిన ఎన్ని ఇండ్లు పోయినాయి అన్నది రాసుకో.
మీరేం కోరుకుంటారు గవర్నమెంట్ని?
గోడ అయితేనే కొంచెం నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ.
మేమా?
ఇది చెత్త మొత్తం సాఫ్ చేసి జర ఇక్కడ రోడ్ లెక్క చేసేస్తే చాలు. గోడ రావాలి ఫస్ట్ మాట.
గోడ ఆల్రెడీ కట్టిరు కదా, వాళ్ళు కూడా చెప్తున్నారు కట్టేసి కట్టేసిరు గోడ అయిపోయింది అని.
లే, అది ప్రాబ్లమే ఎప్పటికైనా మళ్ళా.
ఈ గోడ
ఇది గోడకించి పైన వస్తుంది నీళ్ళు మళ్ళీ.
ఈ మాత్రం ఉంటే వచ్చేస్తాయి మీకు రిటర్న్.
వర్షాకాలమే వచ్చినప్పుడే కొంచెము ఎత్తు చేసేసి ఈ చెత్త లేకుండా చేసేస్తే చాలు, మాకేం ప్రాబ్లం లేదు.
మరి ఇంతవరకు ఎవరు వచ్చి చూడలేదా? ఆల్రెడీ చా ఆల్రెడీ వచ్చి చూశారు, వెళ్ళారు, చేశాము అని చెప్పారు.
చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు
మరి
చూస్తున్నారు వచ్చి చూస్తున్నారు, చేస్తున్నారు, సాఫ్ చేస్తా అంటున్నారు. కానీ అట్లనే ఉంటుంది మళ్ళీ ఈ చెత్త.
చేయట్లేరు.
ఈ బస్సులో కానీ కానీ పైసలు ఇస్తారు ఇస్తారు అంటున్నారు, యాభై రూపాయలు.
ప్రతి ఇంటికి ప్రతి గల్లీకి వచ్చి చెత్త వాళ్ళు వేసుకొని వెళ్తున్నారు, ట్రక్ తీసుకొని వచ్చి. మరి ఇక్కడికి ఎవరు రావట్లేదా?
ఆహా, అక్కడ అక్కడనే నిలబడుతుంది బండి, మేమే పోయి వేసుకోవాలి.
వేసుకుంటారు. మరి అక్కడ వేస్తే కూడా అది కూడా తీసుకెళ్ళట్లేరా?
అది ఇంతకుముందు తీసుకపోతుండే, మొన్న ఐదారు దినాల సంది తీసుకుపోతలేరు అది.
అడిగారా మీరు?
అడిగినాం అంటే లే పైసలు ఇస్తలేరు అన్నారు. ఎవరు ఇస్తలేరు పైసలు. అదైతే అదైతే కరెక్ట్.
ఎవరు ఇస్తలేరా?
చిన్నగా వచ్చిన వర్షం ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయి గేట్ లోపట. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, దోమలు ఈగలు, ఇదంతా గలీజు, ఆ చెత్త అంతా అట్లనే ఉంటుంది. ఎట్లా చేయాలమ్మా? నేను చిన్నగా ఉన్నప్పటి సంది చూస్తున్నా, ఎట్లది అట్లనే ఉంది.
మీరు ఇక్కడే పుట్టి పెరిగారా?
ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే పెరిగిన. ఈ పిల్లలు కూడా మా మన్మరాలు మన్మన్లు అందరూ, ఈ పిల్లలు కూడా పెద్దగా అయినరు. ఇప్పటిదాకా ఇది మారతలేదు, అట్లనే ఉంటుంది.
మారలేదు. మరి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇంతవరకు మార్చలేదా?
మళ్ళా
అంటే మార్చింది అన్నారు కదా,
మార్చలే మార్చలే. ఇది గుడిసెలు ఉండే, ఆ గుడిసెలే మార్చినాయి, ఇంకేం లేదు,
అంతే. రోడ్లు వేయడము, వాటర్ ఇవ్వడము, ఇంటింటికి నల్లా ఇచ్చారు.
ఏది లేదు. నల్ల అయితే ఇచ్చారు కానీ ఏది మారలే.
స్టార్ట్.
ఆల్రెడీ వాల్ వచ్చింది, చిన్నగా కట్టారు, కానీ దీనికి రిటర్నింగ్ వాల్ చేస్తే ఇంకా బాగుంటుందని రిక్వెస్ట్. మోర్ ఓవర్ ఇక్కడ వచ్చేసి మొత్తం చెత్త అది వేసేస్తున్నారు ఇంటి ముంగట, చిన్న పిల్లలు ఉన్నారు, దానివల్ల దోమలు ఈగలు వచ్చి ఇంకా ప్రాబ్లం అవుతుంది మాకు. అదే అవేర్నెస్ వచ్చి గవర్నమెంట్ ఇక్కడ అందరికీ అవేర్ చేసి చెత్త వేయొద్దు అని కొన్ని అవి బ్యాగ్స్ అవి పెడితే మంచిగా ఉంటుంది. మార్నింగ్ వాళ్ళు వస్తున్నారు కానీ అన్ ప్రతి ఇంటికి తిరుగుతలేరు, వాళ్ళకి అడిగితే అమౌంట్ ఇస్తలేరు, అందుకే మేము తీసుకుంటలేమని చెప్తున్నారు. ఇది అదొకటి ఉంది. మోర్ ఓవర్ సీసీ కెమెరాస్ పెడితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ చాలామంది నైట్ టైమ్స్లో తిరుగుతున్నారు, సో బస్తీ కదా, దానివల్ల ఇంకా మనకి ఫెసిలిటీస్ పెంచాలి వీళ్ళు.
చూసారు కదండి వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని వీళ్ళ మాటల్లో అయితే విన్నాము. ఈ ఏరియా corporator అయితే త్వరలోనే స్పందించి వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేయాలని కోరుకుంటున్నామండి. మరొక ప్రోగ్రామ్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్.
Ain't no motherfucker in this world could do it like me. Open up your eyes and insert a little rising. You don't have to love me, you don't have to like me.
Got enough love in myself and my psyche. You should have the same in your brain nightly. If you wanna taste it, you can fucking try me. If you wanna hate, you know where to find me. And if you go and hate this, you can fucking bite me. I be cruising in my lane fast, call it high speed. I've been working hard, yeah, I've been working nightly. If you think you're